చూడండి కూడా దుర్గా నాతో నిజం చెప్పమ్మా మీరేమన్నా దెబ్బలాడుకున్నారా మీ అనుమానానికి నేను సమాధానం చెప్పలేను మేము ఎందుకు దెబ్బలాడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మొన్నీ నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి అయింది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాశాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తానని రాశాను అదే ఒకసారి ఆయన వచ్చి రాయకూడదు నేను రమ్మన్న ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళ మాకంతకన్నా కావాల్సింది మీ వదిన ఉత్తరం రాసిందమ్మా ఏం రాసిందన్నయ్య వదిన ఏముంది మామూలే నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి వెంటనే ఉత్తరం రాయండి అసలు తను ఎవరు వెళ్ళమన్నారు ఎవరు రావద్దన్నారు ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా అన్నయ్య ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతలో డబ్బు ఉండకపోవచ్చు అక్కడ అమ్మా అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డ చుట్టంది మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ చార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది ఏమో నేను వచ్చి చిర్రు బుర్రు వరడానికి అన్నయ్య

యాభై రూపాయలు లెక్క చూసుకోండి ఏమ్మా మరదలా మనీడంటే ఎంతో అనుకున్నాను యాభై రూపాయల అవి ఇక్కడ లేవనా యాభై రూపాయలు ఎందుకు పంపినట్టు రైలు ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదిన మేమేమి ఇలా లక్ష్యాది కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అదే కాకుండా అంతే పంపించమన్నాను అంతే పంపీ గుడ్ అమ్మా వెరీ గుడ్ బాధా అమ్మా అందలా ఉంది వచ్చిందా వచ్చింది బాగుందా బాగానే ఉన్నాను మీరెలా ఉన్నారు మధ్యాట పంపించాను అందిందా అంటే మరింకెలా అనుమంటారు నలుగురులోనే నన్ను చులకని చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు నాకు వాళ్ళేరా నేనంత లేకుండా పడిందానా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు ఏదో పంపా నేనేమైనా పంపమని ఎందుకు పంపాలి సర్లమ్మ గారు పంపమన్నది పంప ఓహో ఆవిడ గారి సలహానా ఆవిడ కూడా నేను అంటే చురుకనైపోయాను సరళా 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 వదినా హ్మ్ వచ్చాను మీ అందరి చేత అవమానాలు పడ్డానికి నేనేం బిచ్చగతినా గతి లేదా కేవిటి మీ ఉద్దేశం రైల్ సార్జులకి